Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు సంబంధించి జీవో నెంబర్ నూట యాభై రెండుని రద్దు చేసిన గౌరవ హైకోర్టు. ప్రతి పెన్షనర్ ఈ వివరాలను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ప్రతి పెన్షనర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశాలు: ఉద్యోగి సర్వీసులో ఉంటూ కానీ లేక పదవీ విరమణ చేసి పెన్షన్ పొందుతూ కానీ మరణించినచో ఆ ఉద్యోగి లేదా పెన్షనర్ కుటుంబానికి revised pension rule ninety eighty rule fifty ప్రకారము కొంత పెన్షన్ అయితే చెల్లిస్తారు. దీన్నే ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఉద్యోగి సుదీర్ఘకాలం ప్రభుత్వ ఉద్యోగం చేసి ఏ కారణంతోనైనా పదవీ విరమణ చేసిన అనంతరం కుటుంబ పోషణ గాను ప్రభుత్వం నుండి నెలవారీ పెన్షన్ పొందే సౌకర్యం ఉంటుంది. దీన్నే సర్వీస్ పెన్షన్ అంటారు. ఒకవేళ పెన్షన్ పొందుతూ పెన్షనర్ లేక ఉద్యోగం చేస్తూ ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన వారికి ఇచ్చే పెన్షన్నే కుటుంబ పెన్షన్ అంటారు. సర్వీసులో ఉన్న ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను నిర్ణీత ప్రొఫార్మాలో డీడీఓ గారికి సేవా పుస్తకంలో నమోదు చేయించుకోవాలి. రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వివరాలు ఉపయోగపడతాయి. వీటి ఆధారంగా మరియు పింఛన్దారు పింఛన్ ప్రపోజల్స్ పంపే సమయంలో డీడీఓలు కుటుంబ పెన్షన్దారుల వివరాలను ధృవీకరించి పంపగా పీపీఓ ఉత్తర్వుల్లో ఏజీ గారు కుటుంబ పెన్షన్దారుకి అర్హత కలిగిన పెన్షన్ నిర్ణయించి ఉత్తర్వుల్లో పొందుపరుస్తారు. ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్కు అర్హత గల కుటుంబ సభ్యుల వివరాలను పెన్షన్ ప్రతిపాదనలో పంపకపోయినా, రిటైర్ అయిన అనంతరం పిల్లలు శారీరక మానసిక వైకల్యాలకు గురైనా, రిటైర్ అయ్యి చట్టబద్ధంగా వివాహం చేసుకుని పిల్లలు కలిగిన అట్టి వారి వివరాలను ఫామ్ ఎఫ్లో పొందుపరిచి సంబంధిత ఎస్టీఓ గారికి అందించి పీపీఓలో నమోదు చేసుకునే అవకాశం ఉంది. ఇక జీఓఎంఎస్ నంబర్ మూడు వందల పదిహేను ప్రకారము కుటుంబ పెన్షన్ పొందడానికి కుటుంబ సభ్యులుగా ఈ కింది వారు వస్తారని పొందుపరచడం జరిగింది. వారెవరంటే ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క భార్య కానీ భర్త కానీ లేక లీగల్లీ సపరేటెడ్ స్పౌజు, కుమారులు, కుమార్తెలు, శారీరక మానసిక వికలులైన పిల్లలు, విడాకులు పొందు పొందినటువంటి కూతురు, విధవరాలైన కుమార్తె. పైన పేర్కొన్న వారెవరు లేకపోతే వారి యొక్క పేరెంట్స్. అయితే కుటుంబ పెన్షన్ ఎంత చెల్లిస్తారు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగి సర్వీసులో ఉండి మరణిస్తే కుటుంబ పెన్షన్ మొదటి ఏడు సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగికి అరవై ఐదు సంవత్సరాలు నిండే వరకు, ఏది ముందైతే అంతవరకు చివరి నెల జీతంలో యాభై శాతం పెన్షన్గా చెల్లిస్తారు. ఆ తదుపరి చివరి నెల జీతంలో ముప్పై శాతం పెన్షన్గా చెల్లిస్తారు. ఇక పెన్షన్గా ఉండి మరణించినట్లయితే చివరి నెల జీతంలో యాభై శాతము లేదా ప్రస్తుత పెన్షన్ ఏది తక్కువైతే అది పదవి విరమణ తేదీ నుంచి ఏడు సంవత్సరాల కాలము లేదా ఉద్యోగికి అరవై ఐదు సంవత్సరాల వయసు పూర్తయ్యే తేదీ వరకు ఏది ముందైతే అది ఆ తేదీ వరకు చెల్లించబడుతుంది. తదుపరి పెన్షన్లో ముప్పై శాతం పెన్షన్గా చెల్లిస్తారు. పెన్షన్ల విషయంలో వారి పెన్షన్ ఏజీ నుండి మంజూరు సమయంలో పీపీఓలో ఫ్యామిలీ పెన్షన్ బెనిఫిషరీ పేరు, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ మొదటి ఏడు సంవత్సరాల వరకు, ఆ తర్వాత నుండి జీవితాంతం వరకు ఫ్యామిలీ పెన్షన్ ముప్పై శాతం వివరాలు కూడా నోట్ చేయబడి ఉంటాయి. పెన్షనర్ రిటైర్ అయిన తదుపరి చట్టబద్ధంగా వివాహం చేసుకున్నచో పెన్షనర్ భార్యకు లేదా భర్తకు వారికి కలిగిన సంతానానికి కూడా కుటుంబ పెన్షన్ని చెల్లిస్తారు. రికార్డులు లభ్యం కాకపోయినా సరే ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయాల్సి ఉంటుంది.
ఇక అదృశ్యమైనటువంటి ఆచూకీ తెలియని ఉద్యోగుల కుటుంబాలకు సంవత్సరం తరువాత కుటుంబ పెన్షన్ని చెల్లిస్తారు. సంపాదనా పరులు కానీ అంగవికలురైన పిల్లలకు కూడా కుటుంబ పెన్షన్ అనేది వర్తిస్తుంది. పెన్షన్ చనిపోయిన రోజునకు కూడా పెన్షన్ చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుంచి కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్పై డిఆర్ కూడా చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్దారులకు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ పెన్షన్ పునర్వివాహం చేసుకుంటే ఆ ఫ్యామిలీ పెన్షన్ అనేది రద్దవుతుంది. కనీసం ఏడు సంవత్సరాల సర్వీస్ కలిగి ఉంటేనే fifty percent enhanced family pension మంజూరు కాబడుతుంది. ఏడు సంవత్సరాల లోపు సర్వీస్ కలిగిన వారికి ముప్పై శాతం నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే చెల్లిస్తారు. ఇక వితంతువులు గనక ఉన్నట్లయితే వారికి కుటుంబ పెన్షన్ చెల్లించాల్సి వస్తే వితంతువులందరికీ సమాన వాటాల లెక్కన చెల్లిస్తారు. ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకు రెండవ భార్యతో పాటుగా కుటుంబ పెన్షన్కి అర్హులవుతారు. ఇక రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి చట్ట ప్రకారం కనుక పెళ్లి చేసుకున్నట్లయితే ఆ మహిళ కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హురాలే. ఒక వ్యక్తి రెండు ఫ్యామిలీ పెన్షన్లను పొందేటువంటి సందర్భంలో ఆ రెండింటి మొత్తం ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకు మాత్రమే పరిమితం చేయబడింది. రిటైర్మెంట్ తదుపరి కలిగినటువంటి సంతానానికి కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హత కలిగి ఉంటారు. ఇక మొదటి భార్య బతికి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా మరో పెళ్లి చేసుకుంటే రెండవ భార్య కుటుంబ పెన్షన్కు అర్హురాలు కాదు. ఇక విడాకులు పొందినప్పటికీ విడిగా ఉంటున్నప్పటికీ భార్య పిల్లలు కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులే. ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదున తెచ్చిన జీవో నెంబర్ నూట యాభై రెండుని ఇటీవల హైకోర్టు రద్దు చేసింది. ఈ జీవోను రాజ్యాంగ విరుద్ధంగా తెలిపింది. చట్టం ద్వారా తెచ్చిన నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వులు భర్తీ చేయజాలవని హైకోర్టు స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ చట్టబద్ధమైనవని, ఇందులో వితంతు విడాకులు తీసుకున్న కుమార్తెలు పెన్షన్ పొందే విషయంలో ఎలాంటి షరతులు విధించలేదని తెలిపింది. ఈ నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా మార్చడానికి వీల్లేదని పేర్కొంది. పదవీ విరమణ తరువాత ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె, విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులు కాకుండా చేయటం సరికాదని కూడా చెప్పింది. వారు కూడా కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులే అని చెప్పింది. అదేవిధంగా పెన్షన్ పొందడం అనేది జీవనోపాధి హక్కుతో పాటు జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు అయితే పలు సందర్భాల్లో చెప్పిందని హైకోర్టు గుర్తు చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. ఇలాంటి సమాచారం కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay, thank you.